1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39. ఇగో 40 పిల్లలు ఉన్నాయండి.
ఏరు వ్యవస్థ కూడా ఏరు వ్యవస్థ.
ఇగో ఈ గంటకు 40 పిల్లలు ఉన్నాయి. ఇంకా సైడ్ పిల్లలు కూడా వస్తాయి, సైడ్ పిల్లలు కూడా వచ్చేటి ఉంది. నాకు ఇలా మందు నాకు బాగా పనిచేసింది అయ్యా. ఇలా మందు నేను ఏ ఫెర్టిలైజర్లు కొనుక్కున్నా కానీ నన్ను దోపిడీ చేసింది. ఇలా మందు మటుకు నాకు బాగా పనిచేసింది. ఈ మందు వేసుకోండి, రైతులందరూ బాగుపడతారు. నేను ఒక 15 ఎకరాల రైతుని, ఏటూరునాగారం ఇరసవర్ల కృష్ణమూర్తి, 15 ఎకరాల రైతుని నేను అయ్యా.